మన హిందూ సాంప్రదాయంలో ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. కానీ వాటన్నింటిలో అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనది Dhanurmasam లో వచ్చే శుక్లపక్ష ఏకాదశి. దీనినే మనం Vaikuntha Ekadashi లేదా Mukkoti Ekadashi అని పిలుస్తాం. ఈ రోజున ఉన్న ప్రత్యేకత ఏంటంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువైన Vaikuntha యొక్క ద్వారాలు తెరుచుకొని ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ రోజునే Vaikuntha ద్వారాలు ఎందుకు తెరుస్తారు? దీని వెనుక ఉన్న పురాణ కథ ఏంటి? ఈ రోజు మనం ఏం చేస్తే మోక్షం లభిస్తుంది? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. దేవతలను, మునులను భయంకరంగా హింసించేవాడు. అతని ఆగడాలు భరించలేక దేవతలంతా వెళ్ళి విష్ణుమూర్తిని వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మురాసురుడితో 1000 సంవత్సరాల పాటు భీకరమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధం తర్వాత అలసిపోయిన స్వామి బదరికా ఆశ్రమంలోని ఒక గుహలో నిద్రలోకి వెళ్ళారు. ఇదే అదునుగా భావించిన మురాసురుడు నిద్రలో ఉన్న Vishnu వును చంపడానికి ప్రయత్నించాడు. సరిగ్గా అదే సమయంలో Vishnu శరీరం నుండి ఒక అద్భుతమైన శక్తి ఒక కన్య రూపంలో ఉద్భవించింది. ఆమె తన శక్తితో మురాసురుడిని సంహరించింది. నిద్ర నుండి లేచిన విష్ణుమూర్తి జరిగింది తెలుసుకొని సంతోషించాడు. ఆ శక్తి ఉద్భవించిన తిథి ఏకాదశి. అందుకే ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టాడు. స్వామి ఆమెతో, ఈ రోజున ఎవరైతే నిష్టగా నిన్ను పూజించి ఉపవాసం ఉంటారో వారికి Vaikuntha ప్రాప్తి కలుగుతుంది, వారి పాపాలన్నీ తొలగిపోతాయి అని వరం ఇచ్చాడు. ఆ పవిత్రమైన రోజే ఈ Vaikuntha Ekadashi. ఈ రోజున అన్ని వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం లేదా Vaikuntha ద్వార దర్శనం అని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. మామూలుగా గుడిలోకి తూర్పు లేదా దక్షిణ ద్వారం నుండి వెళ్తాం. కానీ ఈ ఒక్కరోజే ఉత్తర దిక్కున ఉన్న ద్వారం నుండి ఎందుకు వెళ్ళాలి? శాస్త్రాల ప్రకారం ఉత్తర దిక్కును దేవయాన మార్గం అంటారు. అంటే దేవతలు పయనించే దారి అని. ఈ రోజున సాక్షాత్తు ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువు దర్శించుకోవడానికి Vaikuntha నికి ఉత్తర ద్వారం గుండా వెళ్తారని ప్రతీతి. అందుకే ఈ రోజున మనం కూడా ఆలయంలో ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి దేవుణ్ణి దర్శించుకుంటే నేరుగా Vaikuntha లోకి ప్రవేశించినంత పుణ్యం, మోక్షం లభిస్తుందని నమ్మకం. మరి ఇంతటి మహిమాన్వితమైన రోజున మనం ఏం చేయాలి? ఈ రోజున Vishnu సహస్రనామ పారాయణం చేయడం లేదా ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దగ్గరలోని Vishnu ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. సంవత్సరంలో వచ్చే మిగతా 23 ఏకాదశులలో ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఒక్క Vaikuntha Ekadashi రోజున నిష్టగా ఉంటే మొత్తం అన్ని ఏకాదశులు చేసిన ఫలితం దక్కుతుందని శాస్త్రం చెప్తుంది. ఈ Vaikuntha Ekadashi మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ శ్రీమన్నారాయణ్ణి కోరుకుంటూ మీ కిరణ్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.